రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 3, 2025. Welcome to my channel. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ దిగుమతి గురించి, ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా దిగుమతి పరంగా చూసుకుంటే ఇంచుమించు నిన్నట్లాగే వచ్చింది. ఇక్కడ లెవెల్ బాక్సు 23 కేజీలు, 24 కేజీల బాక్సు. అలాగే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 350 రూపాయలకు అమ్మారు. అదే నిన్నైతే 340 దాకా అమ్మారు. ఈ రోజుకి నిన్నటికి 10 రూపాయలు పెరిగింది. 350 రూపాయలకు అమ్మకాలు. ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఆక్షన్ పూర్తయిన మరొక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే 200 రూపాయల నుంచి 210, 220, 250, 260, 270, 280 దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే పొడికాయలు, గోలికాయలు చూసుకుంటే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70 దాకా అమ్మారు. ఈ అమ్మకాలు అనేది చాలా డౌన్ అయిపోయాయి. ఈ బయట రాష్ట్రాల కాయలు వస్తున్నాయి. రాయపూర్ కాయలు రావడం వల్ల ఈ రేట్స్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.